voice of eternal word channel వీక్షిస్తున్న సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు. ఈ వీడియోలో బైబిల్ గ్రంథంలోని భక్తులు వారి జీవితంలో తీసుకున్న మంచి తీర్మానాల గురించి, వాటి వలన వారు పొందుకున్న ఆశీర్వాదాల గురించి తెలుసుకుందాం. తీర్మానాలు లేకపోతే ఒకరోజు తీరుబడిగా పశ్చాత్తాపడాల్సి ఉంటుంది. భవిష్యత్తును అందమైనదిగా చేసేది నువ్వు చేసుకునే తీర్మానం. ఆ తీసుకున్న తీర్మానం ప్రమాణం వలె ఉండేలా చూసుకోవాలి. మొదటిగా రూతు తీర్మానం. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అంటూ తీర్మానించుకుంది ఓ మోయాబీయురాలు. అందుకు ప్రతిఫలంగా దేవుడు ఆమెకు గొప్ప బహుమానమిచ్చాడు. ఏమిటంటే యేసుక్రీస్తుకు ఆమె పితరురాలయ్యే బహుమానం. ఎంత గొప్ప భాగ్యం! రెండవదిగా సమూయేలు తీర్మానం. ప్రార్థన చేయుదును, లేని ఎడల అది నాకు పాపమగును అంటూ తీర్మానించాడు. ఆ తర్వాత ఇశ్రాయేలీయుల చరిత్రలో తనదైన శైలిలో తన ముద్రను ఎలా వేశాడో మీరు చదివారా? మూడవదిగా యెహోషువ తీర్మానం. ఇశ్రాయేలీయులు అసలే అస్థిరులు, స్థిరబుద్ధి లేనివారు, మూర్ఖపు ప్రవర్తన గలవారు. అలాంటి వారి మధ్యలో మీరెవరిని సేవించినను నేనును నా ఇంటివారును యెహోవానే సేవిస్తాము అంటూ తీర్మానించాడు. నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ అవిధేయులని, తిరుగుబోతులని, వాళ్ళ మధ్యలో నేను పరిశుద్ధంగా జీవించలేకపోతున్నానని అంటున్నావా? ఒకసారి యెహోషువాను చూడు. నాలుగవదిగా ఎస్తేరు తీర్మానం. హామాను ద్వారా కఠినమైన పరిస్థితి రాగా ఆలస్యం చేయకుండా అత్యవసరమైన పరిస్థితుల్లో నడుము బిగించి నేనును నా పనికత్తెలను ఉపవాసముందుము అంటూ యూదులందరినీ తన ప్రార్థనల చేత రక్షించుకున్న ధీరురాలు. ఐదవదిగా దావీదు తీర్మానం. ఆరాధించడానికి అవకాశం లేని పరిస్థితుల్లో దావీదు చేసిన తీర్మానం. యెహోవాకు నేనొక స్థలము చూచు వరకు నా కన్నులకు నిద్ర రానియను. ఇది ఆయన చేసిన రోషము గల తీర్మానం. నీవు వెళ్ళే మందిరంలో ఏముందో ఏమి లేదో తెలుసుకొని దానికై ప్రయాసపడుతున్నావా, లేక ప్రక్కకు తప్పుకుంటున్నావా? బ్రతుకులను మలుపు తిప్పే భక్తుల తీర్మానాలు విన్నావు కదా. తిని కూర్చోవడమే నీ తీర్మానమైతే రేపు తృణీకరించబడతావు. జాగ్రత్త. వందనాలు.